Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. కనక మహాలక్ష్మి రోడ్డు మీద ఒంటరిగా కూర్చొని విహారీ గారికి నా వల్ల మంచి జరగకపోయినా పర్వాలేదు, చెడైతే జరగకూడదు, అసలు ఎక్కడ తప్పు జరిగింది, పెన్ డ్రైవ్ ఎలా మిస్ అయింది తెలుసుకుంటాను, అంతా తెలుసుకుంటాను అని లక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. ఇక అప్పటికే చీకటి పడటంతో లక్ష్మి ఇంటికి రాలేదని చెప్పి యమున కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే వసుధ యమున దగ్గరకు వచ్చి వదిన ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఇంకా ఇంటికి రాలేదు వసుధ అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మి ఇంటికి రాలేదమ్మా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవునానా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి రాకపోతే నష్టం ఏం లేదులే, ఎక్కడో కూర్చొని ఉంటుంది, విహారీకి చేయాల్సిన నష్టమంతా ఆ లక్ష్మి చేసేసింది కదా, ఇప్పుడు అది ప్రశాంతంగా ఎక్కడో కూర్చొని సంతోషపడుతుందేమో అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అత్త, లక్ష్మిని నువ్వు అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడకు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ, నీకు ఇంకా ఆ లక్ష్మిపై నమ్మకం ఉందా? నువ్వు ఎన్ని రోజులు కష్టపడి సంపాదించుకున్న ఇమేజ్ అంతా కూడా పోగొట్టింది, అలాంటి లక్ష్మిని ఇంకా ఎలా సపోర్ట్ చేయగలుగుతున్నావు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. ఏంటత్తా, నేను ఇన్ని రోజులు కష్టపడి సంపాదించుకున్న ఇమేజ్ని లక్ష్మి పోగొట్టింది అంటున్నావు కదా, నన్ను పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లి ఎక్కడ ఉన్నానో తెలియదు అనటంతో మీరంతా కూడా చేతులెత్తేసి నా కోసం ఎదురు చూస్తూ ఉంటే లక్ష్మి మాత్రం పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేసి నన్ను బయటికి వచ్చేలా చేసింది. అలాంటి లక్ష్మి వల్ల నేను ఇన్ని రోజులు కష్టపడి సంపాదించుకున్న ఇమేజ్ అంతా పోయిందంటున్నావు. మరొకసారి కంపెనీలో IT raids జరిగి ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటే లక్ష్మి అన్నిటికీ కూడా లెక్కలు క్లియర్గా చెప్పేసి ఆ రోజు కూడా నన్ను సేవ్ చేసింది. అలాంటి లక్ష్మి వల్ల నేను ఇన్ని రోజులు సంపాదించుకున్న ఇమేజ్ పోయిందంటున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకొక చిన్న క్వశ్చన్ అడుగుతా అత్త, ఇన్ని రోజులు మీరు బిజినెస్ చేస్తూనే ఉన్నారు కదా, మీ బిజినెస్లో ఎప్పుడు కూడా నష్టం రావటం, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావటం లాంటివి జరగలేదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. బిజినెస్ అన్నాక అది కామన్ కదా విహారీ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. మరి లక్ష్మి వల్ల ఈరోజు నష్టపోయా అంటున్నారు, అలాంటివి కూడా బిజినెస్లో కామన్ కదత్తా, అంత చిన్న విషయాన్ని ఎందుకు మర్చిపోయారు అని విహారీ పద్మాక్షిని నిలదీస్తూ ఉంటాడు. నీకు, మీ అమ్మకు, వసుధకు, చారుకేశకి ఎన్ని చెప్పినా సరే ఆ లక్ష్మి పాటే పాడతారు, లక్ష్మీ జపమే మాట్లాడుతూ ఉంటారు కదా అని పద్మాక్షి కోపంగా చెప్తూ ఉంటుంది. అమ్మ, చాలా సమయం అయింది, లక్ష్మి ఇంకా ఇంటికి రాలేదంటే ఆఫీస్లో జరిగింది గుర్తు చేసుకొని ఎక్కడో బాధపడుతూ కూర్చొని ఉండుంటుంది, వెళ్ళి లక్ష్మిని వెతికి తీసుకొస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అల్లుడు నేను కూడా వస్తాను అని చారుకేశ చెప్తూ ఉంటాడు. పదమావయ్య అని విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ చారుకేశ ఇద్దరు వెళ్ళబోతూ ఉండగా అప్పుడే లక్ష్మి ఎదురుగా వస్తూ ఉంటుంది. విహారీ బాబు, మీరు వెళ్లాల్సిన అవసరం లేదు, లక్ష్మమ్మ వస్తుంది అని పండు చెప్తూ ఉంటాడు.
ఇక లక్ష్మిని చూసి, లక్ష్మి ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి మాత్రం కంపెనీలో జరిగిందంతా కూడా గుర్తు చేసుకొని విహారీ బాబుకి లోన్ ఇస్తానని ఎలాగైనా సరే బ్యాంకర్లను తిరిగి తీసుకురావాలి అని లక్ష్మి మనసులో అనుకుంటూ విహారీ పిలుస్తున్నా కూడా వినిపించకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మా లక్ష్మి, నిన్నేనమ్మా పిలిచేది అని వసుధ పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు లక్ష్మి, నీకోసం మేమంతా కంగారు పడుతున్నాము అని వసుధ చెప్తూ ఉంటుంది. ఏం లేదమ్మా, మనసు బాగోక అలా కాసేపు కూర్చున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి, ఆఫీస్లో జరిగింది మర్చిపో, ముందు ముందు కంపెనీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఇప్పుడు వచ్చిన డ్యామేజ్ని ఎలా సాల్వ్ చేయాలన్నది మాత్రమే గుర్తుపెట్టుకో అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ బాబు అని లక్ష్మి తన రూమ్కి వెళ్తుంది. పెన్ డ్రైవ్ని నేను బ్యాగ్లో పెట్టుకున్నాను, బ్యాగ్ ఎక్కడా కూడా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తేనే కదా పెన్ డ్రైవ్ మిస్ అయ్యేది, అంటే పెన్ డ్రైవ్ ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, ఇల్లంతా ఒకసారి వెతుకుదాం అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని మొదటగా తన రూమ్ వెతుకుతూ ఉంటుంది. రూమ్లో ఎక్కడా కూడా పెన్ డ్రైవ్ కనిపించదు. ఇక అలా రూమ్ వెతుకుతూ ఉంటే లక్ష్మికి బ్రాస్లెట్ కనిపిస్తుంది. ఈ బ్రాస్లెట్ ఎవరిది, నా రూమ్లోకి ఎందుకు వచ్చి ఉంటుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. బహుశా ఎవరైనా పెన్ డ్రైవ్ని మిస్ చేయాలని చూసారా, అందుకే పెన్ డ్రైవ్ని మిస్ చేస్తూ బ్రాస్లెట్ని ఇక్కడ మిస్ చేసుకొని ఉంటారా, ఈ బ్రాస్లెట్ ఎవరిదో తెలిస్తే పెన్ డ్రైవ్ మిస్సింగ్కి వాళ్ళకి సంబంధం ఉందో లేదో తెలుసుకోవచ్చు అని లక్ష్మి మనసులో అనుకొని హాల్లోకి వెళ్ళి, అమ్మా నా రూమ్లో ఈ బ్రాస్లెట్ ఉంది, ఎవరిది బ్రాస్లెట్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లక్ష్మి ఏది లైవు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక లక్ష్మి యమునకు బ్రాస్లెట్ ఇస్తుంది. యమున చేతిలో ఉన్న బ్రాస్లెట్ చూసిన వసుధ, లక్ష్మి ఇది సహస్ర బ్రాస్లెట్, పద్మాక్షి అక్క లాస్ట్ టైం సహస్ర బర్త్డేకి తీసుకుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. బ్రాస్లెట్ సహస్రమ్మదా, సహస్రమ్మ బ్రాస్లెట్ నా రూమ్లోకి ఎందుకు వచ్చి ఉంటుంది అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఈ లక్ష్మితో ఇంకా మీటింగ్ అయిపోలేదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. సహస్ర ఈ బ్రాస్లెట్ నీదే కదా అని వసుధ అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, ఎక్కడ ఉంది అని సహస్ర అడుగుతూ ఉంటుంది. లక్ష్మి రూమ్లో ఉందంట. లక్ష్మి రూమ్లోకి నీ బ్రాస్లెట్ ఎలా వెళ్ళింది సహస్ర అని వసుధ అడుగుతూ ఉంటే సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. సహస్ర నిన్నే అడిగేది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, లక్ష్మి రూమ్లోకి నీ బ్రాస్లెట్ ఎలా వెళ్ళింది అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. ఏమో పిన్ని నాకు కూడా తెలీదు అని సహస్ర కామ్గా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా పెన్డ్రైవ్ మిస్ చేసింది సహస్రమ్మే, సహస్రమ్మ మొహంలో ఆ తడబాటు కనిపిస్తుంది అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు సహస్రమ్మకు పెన్డ్రైవ్ మిస్ చేయాల్సిన అవసరం ఏంటి అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. విహారీ బాబుకి నన్ను దూరం చేయాలని చెప్పి పెన్డ్రైవ్ మిస్ చేసి ఉంటుందా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉంటాయా, సహస్రమ్మనే అడిగితే విషయం ఏంటో తెలుస్తుంది కదా అని చెప్పి లక్ష్మి మనసులో అనుకొని సహస్రమ్మ రూమ్కి వెళ్తుంది. సహస్ర లక్ష్మిని చూసి, ఏయ్ లక్ష్మి ఏంటే అలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. సహస్రమ్మ మిమ్మల్ని ఒక విషయం అడుగుదామని వచ్చాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ నన్ను కూడా అడిగే స్థాయికి వచ్చేసావన్నమాట నువ్వు, ఏంటో అడుగు చెప్పేస్తాను అని సహస్ర అడుగుతూ ఉంటుంది.
సహస్రమ్మ, రాత్రి నేను పడుకున్న తర్వాత నా రూమ్లోకి ఎందుకు వచ్చారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను నీ రూమ్లోకి రావటం ఏంటి అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అమ్మా, మీరు నా రూమ్లోకి వచ్చారని మీ ముఖంలో టెన్షనే నాకు చెప్తుంది అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను నీ రూమ్లోకి రాలేదు అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్రమ్మ, విహారీ గారికి నన్ను దూరం చేయాలని చెప్పి పెన్ డ్రైవ్ మిస్ చేశారేమో, కానీ దానివల్ల విహారీ బాబు ఎంత నష్టపోయారో ఒక్కసారైనా ఆలోచించారా? ఈరోజు విహారీ బాబుకి అన్యాయం జరిగింది, దానికి కారణం పెన్ డ్రైవ్ లేకపోవడమే. ఆ పెన్ డ్రైవ్ని మీరే మిస్ చేశారని విహారీ గారికి తెలిస్తే అని చెప్పి లక్ష్మి సహస్రను నిలదీస్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, నేను అసలు నీ రూమ్లోకే రాలేదు, పెన్ డ్రైవే మిస్ చేయలేదు, అలాంటప్పుడు అలా ఎలా మాట్లాడతావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. పెన్ డ్రైవ్ మిస్ చేయనప్పుడు మీరు ఎందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నారు? ఖచ్చితంగా పెన్ డ్రైవ్ మిస్ చేసింది మీరే. విహారీ గారికి మీరే పెన్ డ్రైవ్ మిస్ చేశారని తెలిస్తే అప్పుడు మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి ఎప్పుడు కూడా అలాంటి పనులు చేయకండమ్మా అని చెప్పి లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే సహస్ర మాత్రం, చ ఈ లక్ష్మి ఇంత ఈజీగా ఎలా కనిపెట్టేసింది నేనే పెన్ డ్రైవ్ తీసుకున్నానని అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. సహస్రమ్మే పెన్ డ్రైవ్ మిస్ చేసిందని తెలిసిపోయింది. ఇక ఆ విషయం గురించి ఆలోచించడం అనవసరం. ఇప్పుడు నేను విహారీ గారికి సహస్రమ్మ గురించి చెప్తే వాళ్ళిద్దరికీ గొడవలు జరుగుతాయి. నేను కోరుకుంటుంది అది కాదు కదా, సహస్రమ్మ విహారీ గారు సంతోషంగా ఉండాలి అని కదా నేను కోరుకుంటుంది. అంటే ఈ విషయాన్ని నా మనసులోనే ఉంచుకొని బ్యాంకర్స్కి కొత్త ప్రజెంటేషన్ ఇవ్వాలి, మార్నింగే ఆఫీస్కి వెళ్ళి ప్రజెంటేషన్ స్టార్ట్ చేస్తాను అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా నైట్ అవుతుంది, అందరూ కూడా పడుకుంటారు. ఇంకా అందరూ పడుకున్న తర్వాత సహస్ర ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ సమయంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు, బావ కూడా రూమ్లో ఉన్నాడు అని సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ బ్లాక్ మెయిలర్ ఏమైనా ఫోన్ చేస్తున్నాడా అని సహస్ర మనసులో అనుకొని ఫోన్ చూసుకునేసరికి న్యూ నెంబర్ నుంచి కాల్ వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ బ్లాక్ మెయిలరే అని సహస్ర మనసులో అనుకొని, బావా జస్ట్ ఏ మినిట్, బయటకు వెళ్ళి ఫోన్ మాట్లాడొస్తాను అని సహస్ర ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది. హలో అని సహస్ర అంటూ ఉంటే, హలో సహస్ర, ఏంటి హ్యాపీగా పడుకుందాం అనుకున్నావా? కానీ నేను నిన్ను నిద్ర పోనివ్వను కదా. నువ్వు మోసం చేసి విహారీతో తాళి కట్టించుకున్నావు. ఆ మోసం అందరికీ తెలియకూడదంటే నేను చెప్పినట్టు చేయాలి కదా అని చెప్పి బ్లాక్మెయిలర్ అంటూ ఉంటాడు. ఇంకా ఏం చేయాలి, నువ్వు చెప్పినట్టుగా మా బావకు తెలియకుండా పెన్డ్రైవ్ తీసుకొచ్చి నీకు ఇచ్చాను కదా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. పెన్డ్రైవ్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదు సహస్ర, నాకు కాస్త డబ్బు కావాలి, త్వరగా అరేంజ్ చేయి అని సుభాష్ చెప్తూ ఉంటాడు. డబ్బులా ఎంత అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఫిఫ్టీ ల్యాక్స్ అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఫిఫ్టీ ల్యాక్సా అని సహస్ర అంటూ ఉంటే, ఏంటి అటు మీ మమ్మీ బిజినెస్సే చేస్తుంది, నీ మొగుడు బిజినెస్సే చేస్తాడు, అలాంటప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు సహస్ర, త్వరగా రేపు మార్నింగ్ కల్లా నా కోసం ఫిఫ్టీ ల్యాక్స్ అరేంజ్ చేయి అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఓరి దేవుడో, ఓరి నాయనో, వీడెక్కడ దొరికాడు? అసలు ఆ రోజు నేను డాక్టర్తో కలిసి ఆడిన నాటకం నాకు డాక్టర్కి అమ్మకు మాత్రమే తెలుసు. అలాంటిది వీడెవడు, వీడెందుకు ఫోన్ చేసి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది, అందరూ కూడా నిద్రలేస్తారు. విహారీ జాగింగ్ చేసి గార్డెన్లోకి వెళ్తాడు. ఇక అదే సమయానికి లక్ష్మి గార్డెన్లో చెట్లకు నీళ్లు పెడుతూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి ఆఫీస్లో జరిగిందంతా మర్చిపోయి కొత్త ప్రజెంటేషన్ కోసం రెడీ అవ్వు, ఎలా అయితే కింద పడ్డావో అంతే స్పీడ్గా పైకి లేవాలి లక్ష్మి, దాని గురించే ఆలోచిస్తూ కూర్చోకూడదు అని విహారీ చెప్తూ ఉంటాడు. అదే చేస్తున్నాను విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే బాబు, నేను వెళ్ళి వంట పని చేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. త్వరగా ఆఫీస్కి వెళ్ళి న్యూ ప్రజెంటేషన్ గురించి ఆలోచించు, వంట చూసుకోవడానికి పండు ఉన్నాడు కదా అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే బాబు అని లక్ష్మి వెళ్తూ ఉంటే లక్ష్మి కాలు జారి కింద పడిపోబోతూ ఉంటే విహారీ లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు కూడా అలా పట్టుకొని ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అదే సమయానికి యమున విహారీని లక్ష్మిని చూస్తుంది. చా, విహారీ ఏంటి లక్ష్మిని అంతసేపు అలా పట్టుకున్నాడు? ఇలా సహస్ర కానీ పద్మాక్షి వదిన కానీ చూస్తే బాగుండదు అని యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ బాబు వదలండి నేను వెళ్తాను అని లక్ష్మి అంటూ ఉంటే విహారీ లక్ష్మిని వదిలేస్తాడు. లక్ష్మి వెళ్ళబోతూ ఉంటే లక్ష్మి అడుగు తీసి అడుగు పెట్టలేకపోతూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. కాలు జారినప్పుడు బెనికినట్టుంది విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇలా కూర్చో లక్ష్మి, ఒకసారి నేను కాల్ని సెట్ చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని తీసుకెళ్లి అక్కడ సోఫాలో కూర్చోబెట్టి కాలుని సరిచేస్తూ ఉంటే యమున పైనుంచి విహారీని లక్ష్మిని చూస్తూ ఉంటుంది. అబ్బా, చూడటానికి నాకే అసహ్యంగా అనిపిస్తుంది. విహారీ లక్ష్మి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని చెప్పి యమున మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని కాలు పట్టుకొని సరిచేస్తూ ఉంటే లక్ష్మి విహారీని అలానే చూస్తూ ఉంటుంది. విహారీ బాబు ఎవరైనా చూస్తారు వదిలేయండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి ఇక వెళ్ళు, ఇప్పుడు బాగానే ఉంటుంది అని విహారీ చెప్తూ ఉంటే సరే బాబు అని లక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇక అప్పుడే పద్మాక్షి వచ్చి ఏ లక్ష్మి కాఫీ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏ లక్ష్మి, ఈ రోజు నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళొద్దు, ఇంట్లోనే వంట పని ఇంటి పని చూసుకో అని పద్మాక్షి చెప్తూ ఉంటే అది కాదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడే యమున వచ్చి లక్ష్మి చెంపపై చాచిపెట్టి ఒక్కటిస్తుంది. యమునమ్మ ఏంటమ్మా అలా కొట్టారు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. వదిన చెప్పింది కదా నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మా నేను ఆఫీస్కి వెళ్ళాలి అని లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడే విహారీ వచ్చి అమ్మా లక్ష్మిని నువ్వు కొట్టావా? లక్ష్మి ఈరోజు న్యూ ప్రజెంటేషన్ మొదలు పెడుతుందమ్మా, లక్ష్మి ఆఫీస్కి రావాలి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఆఫీస్కి రాదు, ఏదైనా వర్క్స్ ఉంటే అంబిక ఉంది, సహస్ర ఉంది, వాళ్ళు చూసుకుంటారు. లక్ష్మి ఏమీ వాళ్ళకంటే ఎక్కువ తెలిసిన మనిషి కాదు కదా విహారీ అని యమున అంటూ ఉంటుంది. అమ్మా అర్థం చేసుకో, లక్ష్మి ఆఫీస్కి రావాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి ఆఫీస్కి రాదు విహారీ అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మెందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. యమునమ్మ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఎప్పుడు కూడా ఇంత వింతగా యమునమ్మ ప్రవర్తించలేదు.
ఎవరైనా నన్ను కొట్టినా కూడా నాకు తోడుగా నీడగా ఉంటూ నాకు సపోర్ట్ చేస్తూ నన్ను క్షమాపణ కూడా అడిగేవాళ్ళు. అలాంటి యమునమ్మ ఈరోజు నన్ను కొట్టింది అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.